Hello everyone, welcome to Learn G K with Anji. Friends, మనం ఈ వీడియోలో చెప్పుకోబోయే టాపిక్, సో మనందరికీ తెలుసు ఏపీ ఏపీలో DSC నోటిఫికేషన్ వచ్చింది. సో ఆరు వేల ఒక వంద పోస్టులు రిలీజ్ చేశారు. సో మనకి మార్చిలో ఎగ్జామ్స్ ఉన్నాయి ఫిఫ్టీన్త్ నుంచి. ఇందులో మనకి G K and current affairs subject అనేది, సో మన సబ్జెక్ట్ నుంచి టెన్ క్వశ్చన్స్ వస్తాయి, ట్వంటీ ట్వంటీ క్వశ్చన్స్ వస్తే టెన్ మార్క్స్ ఉంటాయి ఇందులో. అంటే ఈచ్ క్వశ్చన్ వచ్చేసరికి పాయింట్ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. అయితే చాలా తక్కువ టైం ఉంది కాబట్టి ఇంత తక్కువ టైంలో మనం అసలు ఏమేమి టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి అనేది నేను మీకు ఇక్కడ క్లారిటీ ఇస్తాను. సో నేను ప్రీవియస్ పేపర్స్ అన్నీ ఒకసారి చూశాను. సో అందులో ఏమేమి టాపిక్స్ అడుగుతున్నారో మీకు అవన్నీ ఒక దగ్గర టాపిక్స్ లిస్ట్ ఇస్తాను. సో ఫస్ట్ ఈ టాపిక్స్ ప్రిపేర్ అవ్వండి. సో ఆల్రెడీ మన బుక్ ఉంటుంది కాబట్టి సో బుక్లో మనకి చాలా టాపిక్స్ ఉంటాయి. సో అందులో కూడా పర్టికులర్గా DSC ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఈ తక్కువ టైంలో అందులో కూడా ఏమేమి టాపిక్స్ ప్రిపేర్ అవ్వచ్చు అనేది నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అందులో మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ ఇచ్చాను, DSC అభ్యర్థులు తప్పక నేర్చుకోవాల్సిన basic thirty G K topics. So ఈ ఈ థర్టీ టాపిక్స్ నేర్చుకొని మీరు మెయిన్ మెయిన్ కరెంట్ అఫైర్స్ కానీ ప్రిపేర్ అయితే సో మీకు ఈజీగా ఒక ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మీరు అటెంప్ట్ చేయొచ్చు. సో మనందరికీ తెలుసు జనరల్ నాలెడ్జ్ అనేది ఒక ఓషన్. సో ఎంత చదివినా వస్తూనే ఉంటుంది. సో ఎగ్జామినర్ కూడా సో పర్టికులర్గా ట్వంటీ క్వశ్చన్స్ ఈ టాపిక్స్ నుంచే వస్తాయి అనేది ఎవరు చెప్పలేరు. సో మీరు ఇందులో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ కానీ మీరు అటెంప్ట్ చేసి వచ్చారు అంటే సో చాలా స్కోర్ చేసినట్టే. ఇక్కడ మనకి వంద మంది ఎగ్జామ్ రాస్తే అందులో రిమైనింగ్ సబ్జెక్ట్స్ నైంటీ మెంబర్స్ పెడతారు. సో ఈజీగా ఉండే సబ్జెక్ట్స్. సో టెన్ మెంబర్స్కే ప్రాబ్లం ఉంటుంది ఆ సబ్జెక్ట్ సోషల్ కానీ ఇలాంటివన్నీ. ఇక్కడ మనకి జీకే కరెంట్ అఫైర్స్ తీసుకుంటే so ninety members percent ninety percent పెట్టరు. సో అందరికీ ప్రాబ్లం ఇది. సో ఎలా గుర్తుపెట్టుకోవాలి? సో తక్కువ టైంలో ఇవన్నీ కూడా మెమరీ బేస్డ్ టాపిక్స్ ఉంటాయి జనరల్ నాలెడ్జ్ అనేది. సో కాన్సెప్ట్ బేస్డ్ ఏమి ఉండదు. సో ఈ మెమరీ బేస్డ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ కాన్సెప్ట్ అనే సబ్జెక్ట్ ఎక్కువ ఉంటుంది, టాపిక్స్ ఎక్కువ ఉంటాయి. సో తక్కువ టైంలో మనం గుర్తుపెట్టుకోవాలి కాబట్టి సో ఏమేమి టాపిక్స్ చదవచ్చు, సో వేటి నుంచి బిట్స్ అడుగుతున్నారు అనేది మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అందులో ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి జాతీయ చిహ్నాలు. So national symbols, national bird ఏంటి, నేషనల్ యానిమల్ ఏంటి, సో నేషనల్ యాంథమ్ ఏంటి, నేషనల్ ఫ్లాగ్, సో వాటిని ఎప్పుడు భారత రాజ్యాంగం గుర్తించింది, సో ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది, సో ఇలాంటి వాటి గురించి మీరు డీటెయిల్డ్గా చూసుకోవాలి. అదే కాకుండా వివిధ దేశాల చిహ్నాలకు సంబంధించి కూడా ఎగ్జామ్స్లో అడుగుతున్నారు. అలా ఫస్ట్ టాపిక్ అది చూసుకోండి. దాని తర్వాత ఐక్యరాజ్య సమితికి సంబంధించి డీటెయిల్డ్గా ఎప్పుడు ఏర్పడింది, సో దాని కింద ఏమేమి అంగాలు పనిచేస్తూ ఉంటాయి, so international court of justice కానీ, భద్రతా మండలి కానీ, జనరల్ అసెంబ్లీ కానీ, సో ఆర్థిక సామాజిక మండలి కానీ, సో ఇలా వాటి కింద ఉండే వింగ్స్ ఏమేమైతే ఉన్నాయో అవి చూసుకోవాలి. అదేవిధంగా ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలు ఉంటాయి కదా, స్పెషలైజ్డ్ ఏజెన్సీస్, మనకి ఒక పదిహేడు అంతర్జాతీయ సంస్థలు ఉంటాయి. సో వాటి యొక్క ప్రధాన కార్యాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అవి ఎప్పుడెప్పుడు ఏర్పడ్డాయి. అందులో మెయిన్గా మనకి యునెస్కో, యునెస్కో వారసత్వ కట్టడాలు. సో ఆల్రెడీ తెలుసు మనం యునెస్కో ప్రతి సంవత్సరం వారసత్వ ప్రదేశాలను గుర్తిస్తుంది. సో అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇలా మనకి ఇంటర్నేషనల్గా అవన్నీ చూసుకోవాలి.
సో దాని తర్వాత మనకి ముఖ్యమైన సంస్థలు, ప్రధాన కార్యాలయాలు. సో నేషనల్గా కావచ్చు, ఇంటర్నేషనల్గా కావచ్చు. సో ఇస్రో ప్రధాన కార్యాలయం ఎక్కడుంది, డిఆర్డిఓ ప్రధాన కార్యాలయం ఎక్కడుంది, అలాగే మనకి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్, తర్వాత వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ఇలా మనకి కొన్ని ముఖ్యమైన సంస్థలు ఉంటాయి. ఆ సంస్థల యొక్క ప్రధాన కార్యాలయాలు ఎక్కడున్నాయి అనేది చూసుకోవాలి. తర్వాత మనకి ఏడు ఖండాల సమాచారం. సో ప్రపంచంలో అతిపెద్ద ఖండం ఆసియా, తర్వాత ఆఫ్రికా, తర్వాత ఉత్తర అమెరికా, తర్వాత దక్షిణ అమెరికా, దాని తర్వాత అంటార్క్టికా, దాని తర్వాత యూరప్, తర్వాత ఆస్ట్రేలియా. ఇలా మనకి ఏడు ఖండాలు ఉంటాయి. ఆ ఏడు ఖండాల్లో ఉండే సూపర్లేటివ్స్ ఏవైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయో అవన్నీ కూడా మనం ఇక్కడ పై పైన చూసుకుంటూ ఉండాలి. అదేవిధంగా భారతదేశం యొక్క సమాచారం కూడా ఇందులో మనం చూసుకోవాలి. తర్వాత మనకి దేశాలు, వాటి యొక్క రాజధానులు, కరెన్సీలు నేర్చుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఒక బిట్ వస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పిన థర్టీ టాపిక్సే మీకు ఎగ్జామ్ ఎగ్జామ్స్లో ఎక్కువ అడుగుతున్నారు. సో ఆల్రెడీ నేను ప్రీవియస్ పేపర్స్ అన్నీ ఒకసారి చూసే ఈ వీడియో చేస్తున్నా. తర్వాత మనకి ఇంపార్టెంట్ డేట్స్కి సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ ఒక బిట్ వస్తుంది. జనవరి నుంచి డిసెంబర్ వరకు ముఖ్యమైన తేదీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ నేర్చుకోవాలి. తర్వాత మనకి అవార్డ్స్. సో అవార్డ్స్ నుంచి కూడా ఇందులో మీకు బేసిక్ అవార్డ్స్ ఉంటాయి. సో కొన్ని కరెంట్ అఫైర్స్ పరంగా కొన్ని అవార్డ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూసుకోవాలి. సో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఏమేమి అవార్డ్స్ ఎవరెవరికి వచ్చినాయి. సో జ్ఞానపీఠ అవార్డు ఇచ్చారు, జాతీయ చలనచిత్ర పురస్కారాలు, నేషనల్ ఫిలిం అవార్డ్స్, తర్వాత మనకి రామన్ మెగసేసే అవార్డు, తర్వాత కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, సో భారతరత్న వచ్చింది, సో నోబెల్ అవార్డ్స్ వచ్చినాయి, ఆస్కార్ అవార్డ్స్ వచ్చినాయి. సో ఇవన్నీ మీరు ఆ బేసిక్ స్టాటిక్ పాయింట్స్ చూసుకొని సో లేటెస్ట్గా ఎవరికి వచ్చిందో చూసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కరెంట్ అఫైర్స్ మీరు ప్రిపేర్ అవ్వాలి. సో పర్టికులర్గా కరెంట్ అఫైర్స్ అనేది ఏమి ఉండదు. ఆ స్టాటిక్ జీకేకి కంటిన్యూషన్ మనకి current affairs. So current affairs అనేది అబద్ధం. ఇలా మీరు థర్టీ టాపిక్స్తో మీరు కరెంట్ అఫైర్స్ కూడా ప్రిపేర్ అవ్వాలి. ఇక్కడ ముఖ్యమైన సంస్థలు అన్నప్పుడు దానికి ఎవరు ప్రాధాన్యం, ఎవరు దానికి హెడ్ ఉన్నారు అనేది కూడా చూసుకోవాలి. యుఎన్ఓ చదివేటప్పుడు యుఎన్ఓ సెక్రటరీ జనరల్ ఎవరైనా చూసుకుంటాం. యునెస్కో నేర్చుకునేటప్పుడు ప్రస్తుతం యునెస్కో డైరెక్టర్ జనరల్గా ఎవరున్నారనేది చూసుకోవాలి. అలా ఆ యునెస్కో చదివేటప్పుడే రీసెంట్గా వచ్చిన ప్రాంతాలు ఏంటి, ఇలా మెయిన్ మెయిన్ కరెంట్ అఫైర్స్ చూసుకుంటే చాలు. సో మిగతా ఏ ఎగ్జామ్స్కి, గ్రూప్స్ ఎగ్జామ్స్కి, ఎస్ఐకి, కానిస్టేబుల్కి అడిగినట్టు మనకి క్వశ్చన్స్ అడగరు. డిఎస్సిలో అన్నీ కూడా సింగిల్ లైన్ క్వశ్చన్సే అడుగుతారు. Application method, match of the following, ఇలా ఇండైరెక్ట్ క్వశ్చన్స్ ఏముండవు. సో చాలా ఈజీగానే ఉంటాయి. సో తక్కువ టైం ఉంది కదా అని చెప్పి ఈ సబ్జెక్ట్ని వదిలేయద్దు. సో అందరికీ రాని సబ్జెక్టే మనం చదవాలి. సో అందరూ చదివేది మనం చదువుతూ ఉంటే ఉపయోగం లేదు. సో మనకి జాబ్ రావాలి అంటే ఎవరైతే చదవలేరో అది మనం చదవగలిగేలాగా ఉండాలి. తర్వాత మనకి క్రీడలు, స్పోర్ట్స్. సో స్పోర్ట్స్ అంటే మనకి అన్నీ తెలుసు కదా. హాకీ ఎక్కడెక్కడ జరిగినాయి, ఎప్పుడు ఇండియా కప్ వచ్చింది, స్టాటిక్ పార్ట్ చూసుకోవాలి. సో రీసెంట్గా ఇండియాలో ఎక్కడ జరిగింది, ఏ స్టేడియంలో జరిగింది, ఇండియాలో ఏ రాష్ట్రంలో జరిగింది, సో విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు, ఇలా మనకి గేమ్స్ అన్నప్పుడు అదేవిధంగా జాతీయ క్రీడలు కానీ ఏ గేమ్లో ఎంతమంది ఉంటారు, సో కొన్ని ముఖ్యమైన స్పోర్ట్స్ స్టేడియంస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అన్నీ వస్తాయి. స్పోర్ట్స్ అన్నప్పుడు ఇవన్నీ నేర్చుకోవాలి. స్పోర్ట్స్ యొక్క టెర్మినాలజీ ఉంటాయి, కప్స్ అండ్ ట్రోఫీస్ కానీ, సో ఇలాంటివన్నీ చూసుకోవాలి ఇక్కడ. తర్వాత ఇన్వెన్షన్స్, ఆవిష్కరణలు, పెన్సిలిన్ కనుగొన్నది ఎవరు, సో ఇలాంటివి ఇన్వెన్షన్స్ అన్నీ కూడా ఒక బిట్ అడుగుతున్నారు. తర్వాత abbreviations, full forms. UNESCO full form ఏంటి? United Nation Educational Scientific and Cultural Organization. తర్వాత యుఎన్ఓ ఫుల్ ఫామ్ ఏంటి? United Nation Organization. I L O full form ఏంటి? International Labour Organization. B C C I full form ఏంటి? Board of Control for Cricket in India. ఇలా మనకి నేషనల్గా ఉండే ఇన్స్టిట్యూషన్స్ కానీ ఇంటర్నేషనల్గా ఉండే ఆర్గనైజేషన్స్ కానీ వాటి యొక్క ఫుల్ ఫామ్స్ అనేది నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా మన జీకే బుక్లో ఉంటాయి. సో అందులో మీకు ఏమేమి టాపిక్స్ మళ్ళీ పర్టికులర్గా తక్కువ టైంలో డిఎస్సికి ఎక్కువ ఎక్కడి నుంచి ఫోకస్ చేస్తున్నారని చెప్తున్నా. సో దీని తర్వాత dances, classical dances, folk dances. So జానపద నృత్యాలు ఉంటాయి, సాంప్రదాయ నృత్యాలు ఉంటాయి. సో అవి ఏ రాష్ట్రాల్లో ఏమేమి డ్యాన్స్ ఫేమస్. సో భరతనాట్యం ఎక్కడ ఫేమస్, కూచిపూడి ఎక్కడ, కథకళి, మోహిని అట్టం, కథక్, సో ఎక్కడెక్కడ ఫేమస్ అనేది చూసుకోవాలి. గార్బా అనే డ్యాన్స్ ఎక్కడ, ఏ రాష్ట్రంలో ఫేమస్, ఇలా చూసుకోవాలి. తర్వాత ప్రదేశాలు, వాళ్ళకు ఉండే బిరుదులు కానీ మారుపేర్లు, వ్యక్తులు ఉండే మారుపేర్లు, ప్రదేశాలకు ఉండే మారుపేర్లు, ఇలా రెండు ఇక్కడ చూసుకోవాలి. సో కొన్ని భౌగోళికంగా కొన్ని నేమ్స్ ఉంటాయి కదా, టెంపుల్ స్టేట్ ఆఫ్ ఇండియా అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు, టెంపుల్ సిటీ ఆఫ్ ఇండియా అని ఏ రాష్ట్రాన్ని పిలుస్తారు. సో ఇలాంటి కొన్ని నగరాలకు ఉండే మారుపేర్లు కానీ వ్యక్తులకు ఉండే మారుపేర్లు, బిరుదులు, ఓకేనా. సో ఇలా చూసుకోవాలి. దాని తర్వాత మనకి ముఖ్యమైన నదులు, సో రివర్స్, నదీ తీర నగరాలు, ప్రాజెక్ట్స్, ఇవన్నీ అందులోనే వస్తాయి. సో నదులు నేర్చుకునేటప్పుడే నదీ తీర నగరాలు నేర్చుకుంటాం. నదీ తీర నగరాలు అర్థం కావాలంటే నదులు అర్థం కావాలి. సో నదులపైన మనం ప్రాజెక్ట్స్ కడతాం కాబట్టి ప్రాజెక్ట్స్ అర్థం కావాలంటే ఈ రెండు రావాలి. అలా మనకి నదులు, వాటి నదీ తీర నగరాలు, సో డ్యామ్స్ ఏమేమి ఉన్నాయి, తర్వాత ముఖ్యమైనటువంటి సరస్సులు ఏమేమి ఉన్నాయి, సో జలపాతాలు, వాటర్ ఫాల్స్ ఏమున్నాయి, సో వీటికి సంబంధించి ఒక క్వశ్చన్ వస్తుంది. తర్వాత ఫస్ట్ పర్సన్స్, మొదటి వ్యక్తులు, సో అవార్డ్స్ పరంగా కావచ్చు, అన్ని రంగాల్లో మొదటి వ్యక్తుల పరంగా కొన్ని ఒక వంద పాయింట్లు మెయిన్ మెయిన్ చూసుకోండి. తర్వాత ప్రత్యేకతలు, సూపర్లేటివ్స్. సో భారతదేశంలో అతి పొడవైన రోడ్డు వంతెన ఏంటి, అదే భారతదేశంలో అతి పొడవైన రైల్ కమ్ రైల్వే బ్రిడ్జ్ ఏంటి, అదే భారతదేశంలో అతి పొడవైన సరస్సు ఏంటి. సో ఇలా కొన్ని సూపర్లేటివ్స్ ఉంటాయి కదా, సో ఇలాంటివన్నీ చూసుకోవాలి, ప్రత్యేకతలు చూసుకోవాలి ప్రపంచవ్యాప్తంగా కానీ భారతదేశం పరంగా కానీ. మొదటి వ్యక్తులు అన్నప్పుడు ఇండియా పరంగా, ఇంటర్నేషనల్ వరల్డ్ పరంగా అన్ని చూసుకోవాలి. తర్వాత సిక్స్టీన్త్ టాపిక్ వచ్చేసరికి తీరరేఖ, తీరరేఖ, జల సరిహద్దులు, భూ సరిహద్దులు అన్నీ చూసుకోవాలి. భారతదేశానికి ఉండే భూ సరిహద్దులు ఏమేమి ఉన్నాయి అంటే భారత పొరుగు దేశాలు కావచ్చు, ఎక్స్ట్రీమ్ పాయింట్స్ ఎల్లలు కావచ్చు, రాష్ట్రాలతో ఎక్కువ రాష్ట్రాలతో ఉండే సరిహద్దులు కావచ్చు. తర్వాత తీరరేఖ అంటే జల సరిహద్దు, ఎన్ని రాష్ట్రాలకి సముద్రం ఉంటుంది, తీరరేఖ ఎక్కువ కలిగిన జిల్లా జిల్లాలు ఏంటి ఆంధ్రప్రదేశ్ పరంగా కానీ, రాష్ట్రాల పరంగా తీరరేఖ ఎక్కువ కలిగిన రాష్ట్రం ఏంటి, తీరరేఖ ఎక్కువ కలిగిన దేశం ఏంటి, సో ఇలా అన్నీ చూసుకోవాలి. తర్వాత ఇంపార్టెంట్ టెంపుల్స్ ఇండియాలో ఏమేమి ఉన్నాయో చూడాలి. తర్వాత జీవ వైవిధ్యం, బయోడైవర్సిటీ అన్నప్పుడు అన్నీ వస్తాయి ఇక్కడ. అన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ చూసుకోవాలి. భారతదేశంలో పులుల సంరక్షణ కేంద్రాలు ఎన్ని ఉన్నాయి, జాతీయ పార్కులు కానీ, బయోస్పియర్ రిజర్వ్స్ కానీ, సో అందులో కొన్ని important points current affairs point of view ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ కూడా జీవ వైవిధ్యం అన్నప్పుడు అన్నీ చూసుకోవాలి.
తర్వాత రవాణా వ్యవస్థ, ట్రాన్స్పోర్ట్ అన్నప్పుడు రైల్వే రవాణా, రోడ్డు రవాణా, వాయు రవాణా, జల రవాణా. సో ఇలా రవాణా వ్యవస్థ నాలుగు రవాణా వ్యవస్థలు. సో పై పైన చూసుకోవాలి జీకే. సో మీరు ఏదో మళ్ళీ జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకోవద్దు. ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అన్నప్పుడు మీరు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే నాలుగు రవాణా వ్యవస్థలకు సంబంధించి ఒక ట్వంటీ ట్వంటీ బిట్స్ నేర్చుకున్న హండ్రెడ్ బిట్స్ నేర్చుకుంటారు. మహా అయితే ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క వన్ పేజ్ ఇన్ఫర్మేషన్ నేర్చుకున్న ఫోర్ పేజెస్ ఇన్ఫర్మేషన్ నేర్చుకుంటారు. ఇదే మీరు ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ గురించి జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఫార్టీ పేజెస్ ఉంటుంది బుక్లో. సో మనకి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఫోర్ పేజెస్ ఉంటే జనరల్ స్టడీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఫార్టీ పేజెస్ ఉంటుంది. సో మనం నేర్చుకోవాల్సింది జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ కాదు. జనరల్ నాలెడ్జ్కి జనరల్ స్టడీస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. నాలుగు పేజీల్లో చదివితే ఒక టాపిక్ గురించి దాన్ని జనరల్ నాలెడ్జ్ అంటారు. అదే అదే టాపిక్ గురించి ఫార్టీ పేజెస్ చదివితే మీరు డీప్గా ఒక దాని గురించి స్టడీ చేస్తే దాన్ని జనరల్ స్టడీస్ అంటారు. పర్టికులర్గా ఇక్కడ జాగ్రఫీ అనేది మెన్షన్ చేయరు. So general knowledge and current affairs అనేది మన సిలబస్లో ఉంటుంది కాబట్టి సో మీరు అన్ని టాపిక్స్ కూడా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చూడాలి. సో జాగ్రఫీ చదవమన్నాం కదా అని చెప్పి సో మొత్తం వెళ్ళి జాగ్రఫీలో ఉండే పదమూడు చాప్టర్లు మీరు చదువుతూ కూర్చుంటే మనకి టైం సరిపోదు. అదేవిధంగా తర్వాత భారతదేశ చరిత్రలో ముఖ్యమైన సంఘటనలు ఏమున్నాయి, యుద్ధాలు కావచ్చు, ఐఎన్సీ సమావేశాలు కావచ్చు, గవర్నర్ జనరల్స్ కావచ్చు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక ఇయర్స్ వైజ్గా కానీ ఇంపార్టెంట్ ముఖ్యమైన సంఘటనలు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకోవాలి. ఓకేనా. సో దాని తర్వాత స్లోగన్స్, నినాదాలు ఇచ్చిన వ్యక్తులు. సో స్లోగన్స్కి సంబంధించి ఒక బిట్ అడుగుతారు. తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచారం. సో అందరికీ తెలుసు అంతకుముందు పదమూడు జిల్లాలు ఉన్నాయి, ఇప్పుడు ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి. సో ఇరవై ఆరు జిల్లాలు మారాయి కాబట్టి సో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా అప్డేట్ అయిపోయింది. సో ముఖ్యమైన సమాచారం అనేది చూసుకోండి. సో జిల్లాల వారీగా, విస్తీర్ణ పరంగా, జనాభా పరంగా, పెద్ద జిల్లాలు ఏంటి, చిన్న జిల్లాలు ఏంటి, ఎన్ని రాష్ట్రాలతో సరిహద్దు ఉంది, తీరరేఖలైన జిల్లాలు ఏంటి, ఇవన్నీ డేటా మారిపోయింది. సో అవన్నీ లైట్గా చూసుకోవాలి. తర్వాత మనకి books and authors. So static పరంగా ఉండే బుక్స్ అండ్ ఆథర్సే మనకి ఎక్కువ ఎగ్జామ్లో అడుగుతున్నారు. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ పరంగా ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే అది కూడా చూసుకోవాలి. తర్వాత సౌర కుటుంబం. సో అన్ని గ్రహాలకు సంబంధించి ఇక్కడ అన్నీ చూసుకోవాలి. అత్యంత వేడిగా ఉండే గ్రహం ఏంటి, చల్లగా ఉండే గ్రహం ఏంటి, ఎక్కువ ఉపగ్రహాలు కలిగిన గ్రహాలు ఏంటి. So Mercury, Venus, Earth, Mars, Jupiter, Saturn, Uranus, Neptune. So ఇలా మనకి సోలార్ సౌర కుటుంబం గురించి ఒకసారి చూసుకోండి. తర్వాత హ్యూమన్ బాడీ సంబంధించి ముఖ్యమైన అంశాలు. సో ప్రతి దానికి సంబంధించి హార్ట్ అన్నప్పుడు హార్ట్కి సంబంధించి కొన్ని పాయింట్స్, తర్వాత కాలేయం అన్నప్పుడు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్, జ్ఞానేంద్రియాలు అన్నప్పుడు కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. సో మొత్తం మానవ శరీరానికి సంబంధించి సో పాయింట్స్ వైజ్గా ఒకసారి చూసుకుంటూ వెళ్ళండి. అదేవిధంగా విటమిన్స్, డిసీజెస్కి సంబంధించి కూడా చూసుకోండి. తర్వాత అధ్యయన శాస్త్రాలు, సైంటిఫిక్ స్టడీస్ చూడండి. తర్వాత fathers, so father of geography కానీ ఇలాంటి వివిధ శాస్త్రాల పితామహులు ఉంటారు కదా, సో అలాంటివి చూసుకోవాలి. తర్వాత అపాయింట్మెంట్స్, ముఖ్యమైన విభాగాలు, అధిపతులు. ఇక్కడ స్టాటిక్ కవర్ అవుతుంది, కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కవర్ అవుతుంది. సో ప్రస్తుత ప్రెసిడెంట్ ఎవరు చూసుకున్నప్పుడే మీరు అక్కడ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఉన్న రాష్ట్రపతుల వరుస క్రమం చూడాలి. ప్రస్తుత ప్రధానమంత్రి ఎవరు అన్నప్పుడు ఫస్ట్ ఎవరు వరుస ఆర్డర్ కూడా చూసుకోవాలి. అంటే పాలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు వెళ్ళాలి. ఇప్పుడు ఇస్రో చైర్మన్ చూస్తున్నప్పుడు ఇస్రో మొదటి చైర్మన్ ఎవరు, ఎక్కువ కాలం పనిచేస్తున్నారు, తక్కువ కాలం పనిచేస్తున్నారు, అలా అపాయింట్మెంట్స్ చూసుకున్నప్పుడు సో బ్యాక్గ్రౌండ్ కూడా వెళ్ళి ఒకసారి ప్రజెంట్ ఎవరున్నారు, ఫస్ట్ ఎవరున్నారు, ఇలా అన్నీ చూసుకుంటూ రండి. తర్వాత భారత రాజ్యాంగంలోని ఏవైతే పార్ట్స్ ఉన్నాయో అధికరణలు కానీ రాజ్యాంగ సవరణలు కానీ సో ఇలాంటివి చూసుకోవాలి. అసలు ఇక్కడ లోక్సభ స్పీకర్ అన్నప్పుడు లోక్సభకు సంబంధించి కూడా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూసుకోవటం, సో లోక్సభ స్థానాలు కానీ, సో ఇలా మనకి చూసుకుంటే ఈ థర్టీ టాపిక్స్ కానీ మీరు ప్రిపేర్ అయితే ఫస్ట్ సో మీకు ఈజీగా స్కోర్ చేయొచ్చు. సో ఈ టాపిక్స్ చూసుకొని ఇంకా మాకు టైం ఉంది అంటేనే ప్రిపేర్ అవ్వండి వేరే వేరే టాపిక్స్. సో ఫస్ట్ అయితే ఈ థర్టీ టాపిక్స్ కంప్లీట్ చేయండి. సో ఎగ్జామినరు ఈ థర్టీ టాపిక్స్ మీద ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో నేను ప్రీవియస్ టాపిక్స్ అన్నీ చూసే నేను మీకు ఈ వీడియో చేస్తున్నా. సో ఈ thirty topics G K point of వ్యూలో నేర్చుకోండి. సో ఇప్పుడు ఏదో పెద్ద పెద్ద పుస్తకాలు ఈ తక్కువ టైంలో చదవాల్సిన అవసరం లేదు. సో అందరికీ తెలుసు మార్కెట్లో ఉన్న జనరల్ నాలెడ్జ్ పుస్తకాల్లో తక్కువ పేజెస్ ఉండే బుక్ మందే. సో ఎందుకంటే ఇక్కడ మనం ఎప్పుడు కూడా చదువు చెప్పడం కంటే కూడా ఎలా చదవాలో చెప్పడమే ఇంపార్టెంట్. అంటే వే ఆఫ్ లెర్నింగ్ ఎప్పుడు చెప్పాలి, ఎందుకంటే ఎవరు చెప్పినా అదే చెప్తారు కాబట్టి. సో వే ఆఫ్ లెర్నింగ్ మన బుక్ అనేది కంప్లీట్గా ఇన్ఫోగ్రాఫిక్స్ మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది. సో ఎవరైతే ఈ వీడియోస్ చూస్తున్నారో సో మన యూట్యూబ్ ఛానల్లో నేను already basic fifty G K topics course అనేది స్టార్ట్ చేశా. సో అందులో హండ్రెడ్ క్లాసెస్ ఉంటాయి. ఈ హండ్రెడ్ క్లాసెస్లో ఇప్పుడు మీకు ఏదైతే నేను టాపిక్స్ చెప్పానో సో అందులో ఉండే టాపిక్స్ కూడా ఈ హండ్రెడ్ క్లాసెస్లో ఉంటాయి. అందులో మీకు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసుకొని ఆ వీడియోస్ చూడండి. అది కాకుండా మళ్ళీ బుక్లో నేను టాపిక్స్ అన్నీ ఉంటాయి. సో ఇలా మీకు ఇలా మొత్తం మల్టీ కలర్లో ఉంటుంది బుక్ అనేది. సో ఇన్ఫోగ్రాఫిక్స్లో ఉంటుంది. సో చదవటానికి ఈజీగా ఉంటుంది. సో ఏ బుక్లో ఉన్నా అదే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యాప్ పాయింటింగ్ ఏదైనా నేర్చుకోవాలి అనుకుంటే ఇప్పుడు యూరప్ కానీ ఏషియా కానీ, సో దానికి సంబంధించి చదివేటప్పుడు ఆ మ్యాప్ పాయింటింగ్ చూస్తూ నేర్చుకుంటాం కాబట్టి ఈజీగా గుర్తుంటుంది. సో ఇక్కడ పర్వతాలు సంబంధించి నేర్చుకుంటాం, కొండలు సంబంధించి అవి నేర్చుకునేటప్పుడు మనకు అది విజువలైజేషన్, సో మ్యాప్ పాయింటింగ్లో చూస్తూ నేర్చుకుంటాం కాబట్టి ఈజీగా అర్థమవుతూ ఉంటుంది. సో ఇక్కడ జనాభా నేర్చుకుంటాం, పాపులేషన్, తర్వాత యునెస్కో అనే టాపిక్ నేర్చుకుంటాం. సో ఇమేజెస్ ఉంటే ఇలా చదవటానికి ఈజీగా ఉంటుంది. So two seventy eight pages మాత్రమే బుక్ ఉంటుంది, థర్డ్ ఎడిషన్ ఇది. సో ఎవరికన్నా బుక్ కావాలి అంటే సో అమెజాన్ ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది మీకు. సో డైరెక్ట్గా పర్చేస్ చేయొచ్చు. సో ఇలా రివర్స్ అన్నప్పుడు మనమే ఇది చేతితో డ్రా చేసి పెట్టాం. సో ఇన్ఫోగ్రాఫిక్స్, సో చూడంగానే ఏ నది ఎక్కడ ఉంది అనేది తెలుస్తుంది. అంటే తక్కువ టైంలో ఎక్కువ నేర్చుకునేలాగా ఉంటుందన్నమాట మీకు. సో మీకు అమెజాన్ ఫ్లిప్కార్ట్ లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దీన్ని మీరు స్కాన్ చేసినా కానీ సో డైరెక్ట్గా బుక్ పర్చేస్ చేయొచ్చు. సో అమెజాన్ ఫ్లిప్కార్ట్లో తీసుకెళ్ళిపోతుంది. సో ఎవరికన్నా కావాలి అంటే పర్చేస్ చేయొచ్చు. సో ఫస్ట్ అయితే మీరు ఎవరైతే DSC ప్రిపేర్ అవుతున్నారో ఈ థర్టీ టాపిక్స్ చదివి ఇంకా టైం ఉంది అనుకుంటేనే వేరే చదవండి. సో ఈ థర్టీ టాపిక్స్ కానీ మీరు ప్రిపేర్ అయితే మీకు ఈజీగా ఫిఫ్టీన్ క్వశ్చన్స్ మీరు స్కోర్ చేయొచ్చు.
సో ఇది ఫ్రెండ్స్ మనకి ఈ వీడియోలో. సో ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఒక వంద క్లాసులు బేసిక్ ఫిఫ్టీ జీకే టాపిక్స్ అనేది కోర్స్ ఆల్రెడీ స్టార్ట్ చేశాను. ఒక సిక్స్టీన్ క్లాసెస్ నేను అప్లోడ్ చేశాను. సో ఇంకా ఎవరైనా చూడకపోతే నేను ప్లేలిస్ట్లో ఈ వీడియోస్ అన్ని ఇస్తాను. సో దాన్ని మీరు చూడొచ్చు. Okay, thank you.